ఈ వీడియోలో మనం విల్ అనే హెల్పింగ్ వెర్బ్ను ఉపయోగించి ఫ్యూచర్ యాక్షన్స్ని నెగిటివ్ సెంటెన్సెస్గా ఎలా చెప్పాలి అనే దాని గురించి తెలుసుకుందాము. యూసేజ్ వచ్చి భవిష్యత్తులో జరగనటువంటి పనులను, విషయములను గురించి చెప్పుటకు విల్ అనే హెల్పింగ్ వెర్బ్ను ఉపయోగించి ఫ్యూచర్ యాక్షన్స్ని నెగిటివ్ సెంటెన్సెస్గా చెబుతూ ఉంటాం అన్నమాట. దీని యొక్క ఫార్ములా ఏ విధంగా ఉంటుందంటే subject plus will plus not plus verb one plus other words or extra words. ఈ విధంగా దీని యొక్క ఫార్ములా ఉంటుంది. అయితే సబ్జెక్టు ప్రొనౌన్స్గా ఏమొస్తాయి అంటే I, we, you, they, he, she ఇట్లు వస్తాయి. ప్లస్ will, ఇది ఒక హెల్పింగ్ వెర్బు, సహాయక క్రియ, plus not plus verb one. అయితే వెర్బ్ వన్ యొక్క ఈ వెర్బ్ వన్ అనే present tense of the verb మరియు base form of the verb అని కూడా అంటాము. వెర్బ్ వన్ యొక్క ఫామ్ ఏ విధంగా ఉంటుందంటే యాక్ట్ నటించు, బిగిన్ ప్రారంభించు, క్లీన్ శుభ్రం చేయు, డ్రింక్ త్రాగు, ఫాల్ పడిపోవు, గివ్ ఇచ్చు. ఇవన్నీ కూడా వెర్బ్ వన్ యొక్క ఫామ్స్గా చెప్పుకోవచ్చు. కొన్ని ఎగ్జాంపుల్స్ చేద్దాము. I will not meet you again. నేను నిన్ను మళ్ళీ కలవను. I will not go there. నేను అక్కడికి వెళ్ళను. I will not come to your house. నేను మీ ఇంటికి రాను. I will not talk to you hereafter. ఇక మీదట నీతో నేను మాట్లాడను. ఇలాంటివి మరికొన్ని సెంటెన్సెస్ మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే విల్ అనే హెల్పింగ్ వెర్బ్ను ఉపయోగించి ఫ్యూచర్ యాక్షన్స్ని నెగిటివ్ సెంటెన్సెస్గా ఎలా చెప్పాలనే దాని గురించి పూర్తిగా తెలుసుకోగలుగుతారు. ఈ సెంటెన్సెస్ చెప్పేటప్పుడు కొన్ని కీవర్డ్స్ను ఉపయోగించాల్సి వస్తుంది. ఆ కీవర్డ్స్ ఏంటంటే next week, next month, next year, later, tomorrow, after మొదలైన కీవర్డ్స్ను ఉపయోగించి ఈ విధమైన సెంటెన్సెస్ చెప్పవలసి ఉంటుంది. Thank you for watching this video.